హాయ్ అండి, welcome to Andhra Tamil Ammayi. పుష్పవతి అయిన పిల్లలకి, టీనేజ్ పిల్లలకి, బాలింతలకి నడుముకి బలాన్ని ఇచ్చే మినప సంకటి ఈరోజు ఎలా చేయాలో చూద్దామండి. ఒకటిన్నర కప్పుల సాయి మినగులు, అరకప్పు బియ్యం వేసి రెండు గంటలు నానబెట్టి మిక్సీ జార్లో వేసి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకుని వెడల్పాటి బరువాటి గిన్నెలో ఒక టేబుల్ స్పూన్ గానుగ నూనె పోసి గ్రైండ్ చేసిన పిండి వేసుకుని సిమ్లో పెట్టి కలుపుతూ ఉండండి. దీనికి తగినంత ఉప్పు వేసుకుని అది గట్టి పడే కొద్దీ పక్క స్టవ్లో మరుగుతున్న నీళ్లు పెట్టుకుని ఒక్కొక్క కప్పు పోసుకుంటూ కలపండి. ఇది బాగా ఉడకాలి. వేడి నీళ్ళు పోసే కొద్దీ బాగా ఉడుకుతుంది. చేతికి అంటుకోకుండా ఉండాలి. రెండు కప్పులకి నాలుగు కప్పుల వరకు నీళ్లు పట్టింది. ఇప్పుడు దింపేసుకుని వేడిగా ఇలాగా తాటి బెల్లంతో గానుగ నూనె వేసి ఇవ్వండి. హెల్త్కి చాలా మంచిది. తాటి బెల్లం కూడా చాలా మంచిది హెల్త్కి. దీన్ని నాన్ వెజ్ కర్రీస్తో కూడా ఇవ్వచ్చు. నేను ఈరోజు బొబ్బర్లు కర్రీతో కూడా టేస్ట్ చేశాను. చాలా బాగుంటుందండి. మీ పిల్లలకి చేసి ఇవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నండ్రి, వణకం.